క్రిస్టియన్ మెడికల్ కాలేజ్లో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. డిచ్పల్లి మండల కేంద్రంలోని CMC మెడికల్ కళాశాల అండ్ హాస్పిటల్లో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మెడికల్ బోర్డు కన్వీనర్ దయానంద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పాస్టర్ ఏసుకుమార్, డైరెక్టర్ అజ్జ శ్రీనివాస్ జాతీయ జెండా ఎగురవేసి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పాస్టర్ రెవరెండ్ ఏసుకుమార్ మాట్లాడుతూ ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ CSI Medak diocese Christian medical college మరియు హాస్పిటల్ డాక్టర్లను నియామకం చేసుకుందని, CSI Medak diocese ఆధ్వర్యంలో హాస్పిటల్ నడుస్తుందన్నారు. డాక్టర్ బృందానికి, సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బోర్డు కన్వీనర్ డాక్టర్ దయానంద్తో పాటు బోర్డు మెంబర్లు ప్రసాద్, రావుల శాంసన్, పాస్టర్ రెవరెండ్ ఏసుకుమార్, మెట్టు శాంసన్, డాక్టర్ అజ్జ శ్రీనివాస్, డాక్టర్ శ్రీధర్, డాక్టర్ సుమన్, CMC సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నన్ను క్షమింపవలెనని నిన్ను వేడుకొంచున్నాను అని. మరి ఒకడు నేను ఐదు చేస్తున్నాను అని. మరి ఒకడు నేను ఒక స్త్రీని వివాహం చేసుకున్నాను, అందుచేత నేను రాలేను అని. అప్పుడు ఆ దాసుడు తిరిగి వచ్చి ఈ మాటలు తన యజమానునికి తెలియజేయగా ఆ ఇంటి యజమానుడు కోపపడి, నీవు త్వరగా పట్టణపు వీధులలోనికి సందులలోనికి వెళ్ళి బీదలను ఆ దాసుడితో చెప్పెను. అంతటా దాసుడు, ప్రభువా, నీవు ఆజ్ఞాపించినట్లు చేసితిని గాని ఇంకనూ చోటున్నదని నా ఇల్లు నిండినట్లు నీవు రాజమార్గంలోనికి కంచెలలోనికి వెళ్ళి లోపలికి వచ్చుటకు అక్కడి వారిని బలవంతము చేయుము. ఏలయనగా పిలువను తన సిలువను మోసుకొని నన్ను వెంబడింపని యెడల వాడు నా శిష్యుడు కానేరడు. మరి డైరెక్టర్ మెడికల్ కాలేజ్ డైరెక్టర్ గారైన ప్రొఫెసర్ డాక్టర్ విమల్ కుమార్ అన్నగారికి, మరి డైసన్ అధికారులకు, లీగల్ బోర్డు కన్సర్న్ మెంబర్గా ఉన్నటువంటి రావుల శాంసన్ అన్నకు, మరి మెడికల్ బోర్డు యొక్క మెంబర్గా ఉన్నటువంటి దయాన్నకును, మన డిచ్పల్లి కాంగ్రెస్ లీడర్గా మైనారిటీ పక్షంగా నిలబడినటువంటి శాంసన్న గారికి, మరి విజయ్ ప్రసాద్ గారికి, మరి ప్రెస్ అందరికీ కూడా, మరి అంజయ్య శ్రీనివాస రెడ్డి గారికి, సుమన్ సార్కి ప్రత్యేకమైన ఈ యొక్క 79వ స్వాతంత్ర శుభములు నేను మీకు తెలియజేస్తుంటున్నాను. మరి ఇక్కడ కొన్ని మాటలు మనము నేను వారు వైద్యుడు, ఒక డాక్టర్గా, మరి గ్రీకు దేశస్థ వైద్యుడు, ఆయన వైద్య సేవ చేస్తూ యేసు ప్రభు వెంబడి ప్రయాణించి యేసు ప్రభు యొక్క స్వస్థతలను ఆయన బోధలను విని మరి ఆయన వెంబడించిన వారిలో ఒకటిగా మనం ఇక్కడ చూస్తుంటున్నాం. అయితే ఇక్కడ ఏంటంటే విమోచన దినము, స్వాతంత్రం ఆనాడు మరి మన భారతదేశం ఆంగ్లేయుల పరిపాలనలో ఉన్నప్పుడు మరి భారతదేశము అట్టడుగున ప్రజానికానికి వేదనలు బాధలు కలుగజేసిన స్థితులను మనకు అందరికీ తెలిసిన విషయమే. మరి ఆంగ్లేయుల పరిపాలనను అంతమొందించడానికి ఆనాటు స్వాతంత్ర సమరయోధులు వారు ఈ దేశం కొరకు తమ ప్రాణాలను విడిచి ఆ భారతదేశంలో ఉన్న ప్రజానికాని కొరకు వాళ్ళకు స్వేచ్ఛాయువులను స్వాతంత్రాన్ని ఇవ్వాలని మరి సుదీర్ఘమైన పోరాటాలు చేసి మరి ఈ 15 ఆగస్టు ఈ యొక్క ఆగస్టు 15 నాడు మనకు స్వాతంత్రము రావడం జరిగింది. మరి మనము భారతదేశంలో జన్మించడము, ఇక్కడ పుట్టడము మన అదృష్టం. మరి ఏ దేశంలో కూడా ఇటువంటి స్వేచ్ఛ ఆయువులు లేవు. కనుక మన దేశము అన్ని కులాలకు అన్ని మతాలకు ఒక నిలయమైన భారతదేశం కనుక ఈ దేశంలోకి పిలువబడిన వారు అనేకులమైనను మనమందరము భారతదేశంలో ఒక కుటుంబముగా ఉన్నాం. అందును బట్టి నేను దేవునికి స్తోత్రం చెల్లిస్తుంటున్నాను. మరి యేసు ప్రభు పరలోక రాజ్యం విషయం చెప్పినాడు. పరలోక రాజ్యం అనగా శాంతి, సమాధానము, ప్రేమ, దయ. కానీ తిరిగి ఒక స్థానమును ఇక్కడ నెలకొల్పడానికి వారి యొక్క పోరాట పటిమ ఈ దినం మనము చూస్తుంటున్నాం. అయితే మూయబడినటువంటి యొక్క మెడికల్ కాలేజీని తిరిగి తెరిపించడం లోపల మరి అధ్యక్ష మండలం పెద్దలందరూ కూడా ఎంతో శ్రమించుతారు. మరి ఈ మధ్యకాలంలో కొన్ని అవాంతరాలు, అవరోధాలు ఎదురైనప్పటికీ కూడా ఎక్కడ నువ్వు నీరసించకుండా, ఎక్కడ నువ్వు బలహీనలు కాకుండా మరి దీన్ని ఈ చుట్టుప్రక్కల ప్రాంతాలకు అనేకులకు సేవ చేయడానికి మరి ఒక మంచి తరుణాన్ని దేవుడు మనకు ఈ దినం అనుగ్రహించినాడు. అనగా దేవుడు మనకు స్వాతంత్రాన్ని ఇవ్వగలిగించినాడు కనుక ఇది అందరూ కూడా వాడుకోవాలి. మరి డాక్టర్స్, మంచి డాక్టర్స్ మన మధ్యలో ఉన్నారు. అంజ శ్రీనివాస్ సుమన్ డాక్టర్లు, మరి వారి యొక్క వైద్య సేవలు అనేక రోగులకు మరి అనేక ఆ రోగం నుండి విడుదల విమోచన కలగజేయడానికి, ఆరోగ్యవంతులుగా చేయడానికి వారు తిరిగి మన మధ్యలో ఉండడం సంతోషం. మరి మన ప్రియులు శాంసన్ అన్న మెట్టు కాంగ్రెస్ లీడర్ వారి యొక్క ఆధ్వర్యంలో మరి కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కూడా వారిని రూపుమాపడానికి వారు ఎంతో శ్రమించినారు. వారికి కూడా మా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తుంటున్నారు. మరి మెడికల్ కాలేజ్ ఈ ఆసుపత్రి అనేది చుట్టుపక్కల ప్రాంతాలకే కాదు, అనాది కాలంలో విక్టోరియా హాస్పిటల్ ద్వారా మంచి సేవలు భారతదేశంలో గర్వించదగిన సేవలు దక్షిణ భారతదేశ సంఘము చేస్తున్నదని నేను సగౌరవంగా చెప్తుంటున్నాను. మరి మనం అందరం కూడా ఈ యొక్క ఐక్యతతో, ప్రేమతో దేవుడు ఇచ్చిన ఈ స్వాతంత్రం, బాహ్యమైన ఈ స్వాతంత్రాన్ని మనం అందిపుచ్చుకున్నాం కనుక మరి ఆగస్టు 15వ తారీఖున భారతదేశానికి స్వాతంత్రం రావడం మనం చాలా అదృష్టవంతులమని నేను చెప్తుంటున్నాను. అందుకే ఒక మనుషుడు కట్ట మొదలు పెట్టును కానీ కొనసాగింపలేకపోయేను, అతను చూసి ఎగతాళి చేయుదురు కదా అనే మాట చివరిలో యేసు ప్రభు ఇక్కడ చెప్తున్నాడు. నిజమే, మనం ఒక ఫౌండేషన్ వేసినప్పుడు అన్ని విషయములు ఆలోచన చేసి ముందుకు వెళ్ళినప్పుడు ఆ పనులన్నీ సక్సెస్ అవుతాయి. మరి మెదక్ అధ్యక్ష మండలం ఇప్పటి వరకు అనేక సేవలు చేస్తూ మరి మన మోడరేటర్ తండ్రి గారి ద్వారా కానీ, మరి డాక్టర్ ప్రొఫెసర్ విమల్ సుకుమార్ అన్న కానీ, మరి తన యొక్క సహచరులు అధ్యక్ష మండలి ఆఫీసర్స్ అందరు కలిసి తిరిగి మెదక్ అధ్యక్ష మండలానికి మంచి వైభవాన్ని తీసుకురావడానికి వారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. నేను అంటాను ఏంటంటే, ఇప్పుడు నిద్రలు ఉంటున్నాయో లేవో అధ్యక్ష మండలం విషయం లోపల అనేక తొందరల ద్వారా జరుగుతున్నప్పటికీ కూడా ధైర్యంతో ముందుకు వెళ్ళగలిగినటువంటి శక్తి ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభుల వారు వారికి ఇవ్వడం హర్షించదగిన విషయం. మరి ఎక్కడ కూడా బలహీనులు కాక వారు ముందుకు వెళ్తున్నారు కనుక మనమందరం యూనిట్గా ఉండి మంచి కొరకు, శాంతి, సమాధానము, దయా, కనికరం కొరకు ముందుకు వెళ్ళవాలని ఈ స్వాతంత్రాన్ని మరి మనకు అందింపబడేటట్టు కృప దేవుడు మనకు అందరికీ దయచేయను గాక.
రాజు సార్, శ్యామన్న ముందుకు రా.
పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాయే సబ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
बोलो स्वतंत्र भारत माता की, बोलो स्वतंत्र भारत माता की।
స్నేహితులారా, ఈ దినం ఆగస్టు 15వ తారీఖు 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలను CMC Christian medical college జరుపుకోవడం ఎంతో సంతోషదాయకమైంది. మరి ఇటు సందర్భమున మరి ఇక్కడ పాల్గొన్నటువంటి వారికి, పాల్గొలేనటువంటి వారికి నేను గ్రీటింగ్స్ తెలియజేస్తుంటున్నాను. మరి ప్రప్రథమంగా professor doctor K Reuben Mark, moderator తండ్రి గారు, CSI bishop incharge Medak, professor doctor Vimal Sukumar అన్నగారు, మరి మెడికల్ కాలేజ్ డైరెక్టర్ గారికి మా ప్రత్యేకమైన శుభములు, స్వాతంత్ర మహోత్సవపు శుభములను తెలియజేస్తుంటున్నాను. వారి నాయకత్వంలో, వారి లీడర్షిప్లో జరుగుతున్న పనులన్నిటి బట్టి కూడా నేను వారికి నా సంతోషాన్ని వ్యక్తిగతం చేస్తుంటున్నాను. మరి చేరవచ్చిన డాక్టర్స్ కానీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ప్రథమంగా డిచ్పల్లి ప్రాంత రూరల్ మండలంలో ఉన్నటువంటి క్రిస్టియన్ మైనారిటీ పక్షంగా మెట్టు శాంసన్ దైవాశీర్వాదం క్రైస్తవ సంఘాల ఎడల వారు చేస్తున్నటువంటి సేవ, మరి మెడికల్ కాలేజ్ విషయంలో కూడా వారు ఎంతో సహనంతో మరి ఎటువంటి అవాంతరాలు ఎదురైన వాటి తట్టుకొని నిలబడి సక్సెస్ కావడానికి వారు చేస్తున్న పోరాట పటిమకై మరి మెట్టు శాంసన్ దైవాశీర్వాదం గారికి కూడా నేను ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తుంటున్నాను. మరి ఈ మధ్య స్థానికంగా ప్యాస్టరేట్ కమిటీ సభ్యులు నూతనంగా ఎన్నుకోబడిన మరి సభ్యులందరికీ మరి ప్రథమంగా నేను వారికి శుభములు ఈ స్వాతంత్ర మహోత్సవం సందర్భంగా నేను తెలియజేస్తుంటున్నాను. ఇంకా గొప్ప అందరినీ కూడా ముందుకు నడిపించి అనేక రోగులకు వైద్య సేవ అందించే అంజి శ్రీనివాస్ గారి యొక్క డైరెక్షన్లో జరుగుటకు మరి దేవుడు మమ్మల్ని అందరినీ నడిపించిన విధానం బట్టి కూడా నేను వందనాలు చెల్లిస్తుంటున్నాం. చేరవలసిన అందరికీ మరి 79వ స్వతంత్ర వేడుకల సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తుంటున్నాను.